ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్లో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. మోడీ గారు ఇచ్చిన పిలుపు మేరకు స్వచ్ఛ భారత్ ఎలా చేసామో అలాగే స్వచ్ఛ మెడికల్ క్యాంప్ కూడా పెట్టినాం. ఇది స్త్రీలకి ఆరోగ్యమే మహాభాగ్యం కింద చూసుకుని ఆయన ఏం చేశారంటే ప్రతి ఒక్క ఇంట్లో కూడా హెల్తీగా ఉండాలి మనుషులు అని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జిల్లాలో ఉన్న మెడికల్ ఆఫీసర్స్ అందరూ వచ్చారు. అలాగే స్వచ్ఛందంగా కిఫీ డాక్టర్ గారు కానీ అటువంటి వాళ్ళు కూడా ప్రైవేట్గా స్వచ్ఛందంగా వచ్చి వీళ్ళు చిన్నపిల్లలకి వైద్యం కానీ అలాగే గైనకాలజిస్టులు కానీ వీళ్ళందరికీ ట్రీట్మెంట్లు ఫ్రీగా చేసి వాళ్ళకి అవసరమైతే స్కానింగ్లు కూడా ఫ్రీగా చేస్తున్నారు డాక్టర్ గారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ అర్బన్ హెల్త్ సెంటర్ నేను చైర్మన్గా అయిన తర్వాత ఇక్కడ చాలా డెవలప్ చేయడం జరిగింది. ఏంటంటే ఇదివరకు గత 5 సంవత్సరాల్లో కూడా ఇక్కడ ఎప్పుడూ ఇలాగ హెల్త్ సెంటర్ డిస్ట్రిక్ట్ కానీ ఎవరు వచ్చిన పాపాన్ని పోలేదు. అలాగే ఆదిరెడ్డి గారు వాసు గారు వచ్చిన తర్వాత మనల్ని చైర్మన్గా చేసి ఇక్కడ ఇదంతా డెవలప్ చేయమని చెప్పి నాకు అప్పచెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన బాధ్యత కొలిది మేము ఏం చేస్తున్నామంటే ఎప్పుడు కూడా ఇక్కడ మందులకి ఎటువంటి లోటు లేదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఏం మెడిసిన్స్ అన్ని ఇక్కడ దొరుకుతాయి. కుక్క కాడికి కానీ టీబీకి కానీ చిన్న పిల్లలకి కానీ అన్నీ వస్తాయి. దాంతోపాటు స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా కొన్ని వచ్చి అదే భారత్ రైజింగ్ ఫౌండేషన్ వాళ్ళు కూడా వచ్చి వీళ్ళ చిన్నపిల్లలకి కిట్లు కానీ లేకపోతే గర్భిణీ స్త్రీలకి పోషకాహారం కానీ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆదిరెడ్డి వాసు గారు నన్ను చైర్మన్ గారు వేసిన ఆయన బాధ్యత నాకు అప్పచెప్పిన తర్వాత దీన్ని ఎక్కడ మేము డిఎంఎస్ఓ సార్తో మాట్లాడి ఎక్కడ ఒక మెడిసిన్స్ కానీ ఎక్కడ లోటు లేకుండా ఎంతమంది వస్తే అంతమందికి ట్రీట్మెంట్, ఫ్రీ ట్రీట్మెంట్. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంత అయితే ఉంటుందో 24 అవర్స్ లేదు ప్రస్తుతానికి, కానీ 24 అవర్స్లో ఏదైతే చేస్తారో పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం వరకు మొత్తం మెడికల్ అంతా చేస్తాం. అలాగే టెస్టులు కూడా 56 టెస్టులు ఇదివరకు చేసేవారు కాదు, అలాగే 56 టెస్టులు కూడా మాకు ఉన్నాయి. ఇదంతా స్లమ్ ఏరియా ఇదంతా, ఎందుకంటే పని చేసుకోండి ఎక్కువ, ఇలా 500 పెట్టి కార్డు రాయించుకుని వీళ్ళ మందులు కొనుక్కుని స్తోమత వీళ్ళకి లేదు. అందుకని చెప్పి ఆదిరెడ్డి వాసు గారు వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోమని ఈ 3 వార్డులు కలిపి నాకు అప్పచెప్పడం జరిగింది మెడికల్ గా. ఈ 3 వార్డులు ఎవరికి ఏ ఇబ్బంది కలిగినా ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాం. ఇక్కడ కూడా అవ్వకపోతే కనుక కొత్తగా అంబులెన్స్ వచ్చింది మాకు, ఎంపీ గారు చలవతో మాకు కొత్తగా అంబులెన్స్లు ఇచ్చారు. ఆ అంబులెన్స్ లో వాళ్ళు ఎక్కించుకుని గవర్నమెంట్ హాస్పిటల్ మాకు ఒక మనిషి ఉంటాడు, ఆ మనిషి ద్వారా అక్కడ జాయిన్ చేసి ఇమీడియట్ గా వాళ్ళకి ట్రీట్మెంట్ చేసుకున్నాం. ఇదివరకు గవర్నమెంట్ హాస్పిటల్లో 500 మందే ఉండేవారు, ఇప్పుడు 2500 మందికి ఎక్స్ట్రా ఓపీ జరుగుతుంది. ఇక్కడ 5గురు 6గురు వచ్చేవారు. ఇదంతా తాగేసి తిరిగేసి మొత్తం బాటిల్తో అంతా ఉండేది, అంత చందాలు చేసేసారు. ఇక్కడ ఇదంతా మొత్తం క్లీన్ చేసి ఆదిరెడ్డి వాసు గారి దగ్గర బేడి బ్యాచ్ గంజాయి బ్యాచ్ మొత్తం తరిగి కొట్టడం జరిగింది. జరిగిన తర్వాత మొత్తం ఇదంతా క్లీన్ చేసి శుభ్రం చేసి మొత్తం డాక్టర్ దగ్గర ఎక్కడ మందులకి ఇబ్బంది లేకుండా, సెలైన్కి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ జాగ్రత్తగా చూసుకున్నాం. మా కూటమి ప్రజలందరూ ఈ రోజు అటెండ్ అవ్వడం జరిగింది. కూటమి నాయకులు bjp, janasena మొత్తం నాయకులు అందరూ వచ్చారు. మొత్తం వాళ్ళ ప్రజల నుంచి ఎవరైతే పేద ప్రజలు అందరిని తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారో, టెస్టులు చేస్తున్నారో, అలాగే కిట్లు కూడా వాళ్ళ చేతుల ద్వారా పంచిపెడుతున్నాం. అలాగే కొత్తగా మాకు డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు నన్ను వాళ్ళని, ఆయన కూడా మేము ఈ టీంలో తీసుకున్నాం. ఆయన కూడా వచ్చిన తర్వాత మాకు కొంచెం ఇంకా బలం ఏర్పడింది కూటమి కూడా వచ్చిన తర్వాత. అలాగే నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ ఏరియాని మేము ఎంతో ఆరోగ్య మహాభాగ్యం, ఈ ఏరియా మొత్తం మేము చాలా శుభ్రం చేస్తున్నాం. అలాగే కొంతమంది ఇక్కడ ఇక్కడ మద్యం సేవించడం జరుగుతుంది. అది మా ఆదిరెడ్డి వాసు గారి దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. ఫస్ట్ వార్నింగ్ గా మేము చెప్తున్నాం ఇప్పుడు. తర్వాత మా మీద బురద జల్లే కార్యక్రమం మీద ఇవన్నీ చేస్తారు, మద్యం విధంగా జరుగుతుంది మొదటి నుంచి అది చేస్తారు, అది చాలా తప్పు. ఈ విషయాన్ని మా ఆదిరెడ్డి వాసు గారి దగ్గర తీసుకెళ్లి దీన్ని ఫస్ట్ వార్నింగ్ వదిలేస్తున్నాం. నెక్స్ట్ వార్నింగ్ చాలా సీరియస్ గా ఉంటది. నమస్కారం అండి.
ఈరోజు మన తాడితోట నందు ఉన్న ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ హెల్త్ వెల్నెస్ సెంటర్ దగ్గర నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న అనేక సేవా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ స్వస్థ నారీ సశక్తి పరివార అభియాన్ పురస్కరించుకుని ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో భారత్ రైజింగ్ ఫౌండేషన్ పోలవరపు చైతన్య గారు, జేకే గారు, వారి మిత్ర బృందం కలిపి స్థాపించిన భారత్ రైజింగ్ ఫౌండేషన్ తరఫున ఇక్కడ టీబీ పేషెంట్లకి వారి కిట్లు అందజేయడం జరిగింది. వారి సహృదయంతో వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఎన్ని రకాల మందులు దొరికితే ఎన్ని టెస్టులు చేస్తారు, ఇక్కడ ఎంత వైద్య చికిత్స జరుగుతున్న విషయాన్ని ప్రజల్లో అవేర్నెస్ వచ్చే విధంగా ఈ భారత్ రైజింగ్ ఫౌండేషన్ సభ్యులు ఎంత ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దాన్ని వినియోగించేలాగా వీరు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయడం చాలా వాళ్ళని అభినందనీయం. వారు ఇదే కాకుండా భారత్ రైజింగ్ ఫౌండేషన్ తరపున పిల్లలకి పుస్తకాలు పంచడం, అదేవిధంగా క్రీడాకారులకి దుస్తులు, కిట్లు అందజేయడం, అదేవిధంగా మొక్కలు పంపిణీ చేయడం, ఇలాగ అనేక అనేక సేవా కార్యక్రమాలు భారత్ రైజింగ్ ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్నారు. నిజంగా వీరందరూ కూడా పోలవరపు చైతన్య, అదేవిధంగా జేకే మిత్రులు అందరూ కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేస్తూ మరింత భారత రైజింగ్ పురోభివృద్ధి చెందాలని తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
ఆయన వస్తున్నాడు. నా పేరు జయకిషన్ సింఘానియా. నేను భారత్ రైజింగ్ ట్రస్ట్ వైస్ చైర్మన్. మేము ఈ ట్రస్ట్ ఒక 1.5 ఇయర్ నుంచి నడుపుతున్నాం. మాకు దీని ముందు కూడా మేము సేవా కార్యక్రమాలు చాలా చేసాం, but we are not on one platform. మేము అందరూ ఆలోచించి మన కార్యక్రమం చేస్తున్నాం కానీ వేరే వేరేగా ఒకళ్ళు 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 చేస్తున్నారు. మన అందరు కలిసి ఒక ట్రస్ట్ ఫామ్ చేసి నమో అండర్ నమో bjpలో మనం ట్రస్ట్ ఫామ్ చేసి చేస్తే అందరు కలిసి చేస్తే బాగుంటది అని ఒక ఐడియాతో మేము ఈ భారత్ రైజింగ్ ట్రస్ట్ అని ఫామ్ చేసాం. మేము ఇంతవరకు ఇది వరకు కూడా చాలా కిట్స్ పంచాం. స్కూల్లో మేము పిల్లలకి యూనిఫామ్స్, షూస్, బుక్స్ అండ్ ఇది కాకుండా మేము లేడీస్ కి ట్రైనింగ్ కూడా ఇస్తున్నాం. ప్రస్తుతానికి టైలరింగ్ ట్రైనింగ్ అవన్నీ కూడా మేము ఇస్తున్నాం. అదే విధంగా మేము క్రికెట్ లో కూడా, అంటే స్పోర్ట్స్ లో కూడా ఉండాలి bjp, మా భారత్ రైజింగ్ ట్రస్ట్ అన్ని ఉండాలని చెప్పి క్రీడాకారులకి మేము షూస్ కానీ, కిట్స్ కానీ, క్రికెట్ కిట్స్ కానీ అన్ని పంచుతున్నాం. అండ్ ఆల్సో మేము క్రికెట్ టోర్నమెంట్స్ కూడా చాలా మంచి మంచి టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేసాం ఇప్పుడు. And we will continue all these stuffs. ఇవాళ మాకు సార్ ఆయన పేరు
చెల్లిపోయిన.
మూర్తి గారు, మా మూర్తి గారు ఫోన్ చేసి చాలా మంచి కార్యక్రమం ఉంది, ఈ కార్యక్రమం మీరు అందరూ పాల్గొవాలి, మీ ట్రస్ట్ పాల్గొవాలని చెప్తే మేము కూడా ఆలోచించి ఇది చాలా మంచి ఐడియా, ఇందులో మనం పాల్గొవాలి. ఎందుకంటే మన స్త్రీలు మన ఇంట్లో మన స్త్రీలు బాగా ఆరోగ్యంగా ఉంటే ఆ ఫ్యామిలీ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మన మోదీ గారు పెట్టిన దాన్ని చంద్రబాబు నాయుడు గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎదురు తీసుకెళ్తున్నారు. సో చాలా ఉత్సాహంగా మేము ఎదురుకొచ్చాం. మేము ఇక్కడ ఉన్న టీబీ పేషెంట్స్ లేడీస్ కి మేము ఇవాళ రేషన్ కిట్స్ పంచడం జరిగింది. So thank you very much. పంచడం జరిగింది. Thank you.
Sir నమస్తే, నా పేరు చైతన్య పోలవరపు. మేము భారత్ రైజింగ్ ఫౌండేషన్ ట్రస్ట్ నుంచి వచ్చాము. సో మేము చెల్లుబోయిన సూర్యనారాయణ మూర్తి గారు, మేడం శ్రీవల్లి గారు, మన కొప్పిశెట్టి కోమల గారు ఈ రోజు మాకు చెప్పారు చాలా కార్యక్రమాలు ఉన్నాయని. సో మేము ఇందులో మాకు టీబీ పేషెంట్స్ కి పౌష్టికమైన ఆహారం పంచడం అయితే జరుగుతుంది. సో దానికి మా భారత్ రైజింగ్ ఫౌండేషన్ తరఫున కిట్స్ అయితే పంచుతున్నాము. సో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తామని చెప్తున్నాము. So thank you friends.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఐసిడిఎస్ వారి ఆధ్వర్యంలో గర్భిణులకి అదే విధంగా బాలింతలకి అందిస్తున్న పోషకాహారానికి సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఇక్కడ ఈ రోజు స్వశక్తి నారి స్వశక్తి పరివార్ అభియాన్ లో భాగంగా మన UHC లో కూడా వీళ్ళందరూ ప్రదర్శించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని పోషకాహారాన్ని మీరందరూ కూడా ప్రభుత్వం అందిస్తున్న దాన్ని మీరు మీ వంతుగా దాన్ని స్వీకరించి ఆరోగ్యకరమైన బిడ్డని కనే విధంగా తల్లి బిడ్డ ఆరోగ్యాల కోసం ప్రభుత్వం ఏదైతే ఉద్దేశంతో వీటిలన్నీ అందిస్తుందో వీటిలన్నింటినీ కూడా మీరు వీటిని ఉపయోగించుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇందులో మనం చూస్తే ఇక్కడ మన అంగన్వాడీల ద్వారా అందిస్తున్న పోషణ్ 2.0 అనే బాలామృతం అనేది ఇది ఏ వయసు నుంచి ఏ వయసు వరకు?
6 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల పిల్లలకి, 6 నెలల నుండి 3 సంవత్సరాల లోపు పిల్లలకి గుడ్లు, పాలు 2.5 లీటర్లు ఇస్తారు. పాలు 25 గుడ్లు.
2.5 లీటర్ల పాలు, అదే విధంగా ఈ బాలామృతం 6 నెలల నుంచి 3 సంవత్సరాల పిల్లలకి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది ICDS centre లోని అంగన్వాడీ సెంటర్ల ద్వారా. దీన్ని ఖచ్చితంగా మనం అందరం కూడా వినియోగించుకోవాలి.
గర్భవతులకి
అదే విధంగా ఇక్కడ ఉన్న డిస్ప్లే చూడండి, ఖర్జూరం గాని, అటుకులు గాని, చిక్కీలు, అలాగే బాల సంజీవని బెల్లం, అదే విధంగా క్లోరిఫైడ్ ఆయిల్, రాగి పిండి, క్లోరిఫైడ్ బియ్యం, రైస్, అదే విధంగా రాగి పిండి బాల సంజీవని, కందిపప్పు.
బెల్లం, రైస్, కందిపప్పు,
మీకు అందరికీ కూడా అవగాహన కలగడానికి ఈ ప్రోడక్ట్స్ తో ఏదేది తయారు చేసుకుని తినొచ్చో వీళ్ళందరూ కూడా చాలా మంచి ఐటమ్స్ కూడా తయారు చేసుకొచ్చారు.
పేరు.
అంటే ఇవి ఎలా తినాలి, మేము తినలేకపోతున్నాం చాలా మంది అనడం వలన ఏమేమి వెరైటీస్ తయారు చేసుకోవచ్చు, స్వీట్, హాట్, స్నాక్ రూపంలో అనేక రూపాల్లో మీరు తయారు చేసుకుని ఇవన్నీ కూడా మీరు ఇంటేక్ చేసినట్లయితే మీ పోషకాహార లోపం ఏదైతే ఈ గర్భిణీలు వాళ్ళకు వస్తుందో దాన్ని మీరు అధిగమించి మీరు తల్లి బిడ్డ ఇద్దరు కూడా క్షేమంగా ఉండాలని చెప్పి ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఈ ICDS ద్వారా అందిస్తున్న రాష్ట్రీయ పోషణ్ మాసంలో భాగంగా వీళ్ళందరూ ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వీరందరికీ కూడా ఒక మహిళా అధ్యక్షురాలుగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.